శ్రీ గురుభ్యో నమః. మాస్టర్ గారి మాట. థామస్ రెడ్డి, మైలవరం. నీడనిచ్చు తరువు నీవుగా నుండిన సంచరించు బాటసారి నేను, తాళలేని తప్త తాపత్రయంబున నిన్నె చేరువాడ నీడ కొరకు. స్తవనమంజరిలోనిది. నేను పంతొమ్మిది వందల డెబ్భై ఒకటవ సంవత్సరంలో N B K R science and arts college విద్యానగర్లో inter చదువుతున్న రోజులవి. ఒకనాటి సంధ్యా సమయంలో లెక్చరర్ శ్రీ భరద్వాజ గారు కాలేజీకి కొద్ది దూరంలో ఒక ఇసుక తిన్నెపై కూర్చుని కొంతమందితో నవ్వుతూ కబుర్లు చెబుతున్నారు. మేమటు షికారుగా వెళుతూ అక్కడున్న వారిని చూచి, ఈయనేదో వేదాంతం చెబుతారుట, మాట్లాడితే గంటలు గంటలు విడవరట, వెళ్ళటమా వద్దా అని అనుకుంటూనే సరే పోయి చూద్దాం ఏం చెప్తున్నారో అని దగ్గరకు వెళ్ళి కూర్చున్నాం. మేము అనుకున్నట్లు పనికిరాని వేదాంతం కాదు కదా, ప్రస్తుత సమాజ పరిస్థితులు, వ్యక్తుల ప్రవర్తన, విద్యార్థులు ఎలాంటి భయాలతో ఉన్నారన్నవి ఆనాటి విషయాలు. మా తెలివి కూడా ప్రదర్శించి మేము కూడా ఏవో నాలుగు ప్రశ్నలు వేశాం. వారు చెప్పిన సమాధానములు వాస్తవములు. వీలున్నప్పుడు అలాంటి విషయాలు తెలుసుకుంటే బాగుంటుందనిపించింది. మరునాడు కాలేజీ తరగతిలో తెలుగు లెక్చరర్ శ్రీ రాధాకృష్ణ గారు శ్రీ రామకృష్ణ పరమహంస, శ్రీ వివేకానందుల విషయాలు చెబుతూ యేసుక్రీస్తును శ్రీ రామకృష్ణ పరమహంస భౌతికంగా చూశారనగానే క్రీస్తు మీద గల అభిమానంతో, అదేమిటి సార్, క్రీస్తును రామకృష్ణ పరమహంస చూడటమేమిటి, అది సాధ్యమేనా అని ప్రశ్నించగా, ఎందుకు కాదు, ఈనాటికి క్రీస్తు లాంటి షిరిడీ సాయిబాబా ఉన్నారు, మీకేమన్నా సందేహాలు ఉంటే శ్రీ భరద్వాజ గారు చెప్పగలరు, సాయంత్రం వారింటికెళ్తే అన్నారు. ఆ సాయంత్రం మేము వెళ్ళి వారిని కలిశాము. శ్రీ మాస్టర్ గారితో పరిచయమైన మొదటి రోజు విభూతి ప్రసాదము తీసుకుని నేను కొద్ది రోజుల్లోనే సాయి చరిత్ర మున్నగు అవధూతల గూర్చి పారాయణ చేయటం జరిగి సినిమాలు పిచ్చాపాటి కబుర్లు మానివేయటం జరిగింది. నాలుగు తొమ్మిది డెబ్భై ఒకటి సాయంత్రం ఐదున్నర గంటలకు వారు చెప్పిన విషయాలలో కొన్ని. ఒకటి, ఏదైనా నీవు మంచి పని చేయదలచినచో ముందు నీ విధిని బాధ్యతతో పూర్తి చేసి తర్వాత ఆ పనికి పూనుకో. రెండు, ఏ పని చెయ్యక కాలం వ్యర్థంగా గడుపు సమయంలో ఏదైనా మహాత్ముని పుస్తకములు చదువుతూ వాటిలోని విషయాలు కూర్చి దీర్ఘంగా ఆలోచించటానికి ప్రయత్నించాలి అంటూ చెడు సహవాసం వదులుటకు ఇది తోడ్పడుతుంది అన్నారు. మూడు, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా బాగా ఉంచుకోవటానికి ఆటలు ఆడటం, ఆసనాలు వేయటం ముఖ్యమని చెప్పారు. వారు కాలేజీకి వచ్చేటప్పుడు ఒక్కొక్కసారి ప్యాంటు షర్టు ఇస్త్రీ కూడా లేకుండా వచ్చేవారు. మాకు డిగ్రీలో హ్యామ్లెట్ డ్రామా చెప్పారు. వారి టీచింగ్ యాక్షన్తో ఉంటూ ఎదుటివారిని ఆలోచింపజేసేటట్లుగా ఉండేది. రోజు సాయంకాలం వారి గదికి వెళ్ళినప్పుడు ఏదో ఒక సద్గురు చరిత్ర తీసుకుని వారు చదవటం, వివరించడము జరిగేది. అలా రాత్రి పది పదకొండు గంటలు, ఒక్కొక్కసారి రెండు మూడు గంటల వరకు చర్చలు జరిగేవి. ఎవరితో ఎప్పుడు మాట్లాడినా ఎవరికి వారే గొప్ప తృప్తి చెందేవారు. అంతేకాని ఏ ఒక్కరిని అతిగా ప్రేమించడమో ఇష్టపడడమో ఉండేది కాదు. ఏ దినమూ వారు కోపగించగా నేను చూడలేదు.
చిన్న పెద్ద అని కానీ, చదివిన వారు చదువు రాని వారని కానీ, ఆ కులము ఈ కులమని కానీ, మతభేదాలు కానీ, స్త్రీ పురుష భేదాలు కానీ పట్టించుకోకుండా అందరినీ సమానంగా ఆదరించేవారు. ఏ దినము ఏ విషయాన్ని గురించి కూడా నీ విధి తప్పక చేయాలి అని ఎవరినీ బలవంతం చేసేవారు కాదు. కానీ ఇలా చేస్తే మంచిది అని సలహా ఇచ్చినట్లు చెప్పేవారు. వారు ఎక్కువగా అవధూతల దర్శనానికి వెళ్ళమని చెప్పేవారు. ఆ రోజుల్లో చీరాల స్వామి, జిల్లెళ్లమూడి అమ్మవారు క్లాసు పుస్తకాలు ఎప్పటికప్పుడు చదవమనేవారు. ఏదైనా ఒక విషయం గూర్చి సేకరణ చేయమని, వ్రాయమని చెప్పినప్పుడు అనుకున్న కాలానికి నాలుగు రెట్లు ఆలస్యమైనా అదేదో తొందరగా రాస్తే పోలే, నీ దుంపతెగ రాయటానికి బుద్ధి పుట్టలేదా అని నవ్వుతూ అనేవారే కానీ కోపగించుకునేవారు కాదు. అలాంటిది ఆయన ప్రేమతత్వం. అదే ఎదుటివారి చేత ఎంత పనైనా చేయిస్తుంది. నేను డిగ్రీ చదివే రోజుల్లో బైబిల్లోని వివరణ చెప్ప చెప్పగా వ్రాసుకునేవాడిని. అది ఫెయిర్ చేసి ఇవ్వమని మాస్టర్ గారు అడిగితే డిగ్రీ పూర్తి చేసిన మూడు సంవత్సరాలు నిండినా నేను ఫెయిర్ చేసి ఇవ్వలేదు. అది నా సోమరితనానికి, వారి సహనానికి రుజువు. దానిని గూర్చి శ్రీ మాస్టర్ గారు, థామస్ నీకు వీలు పడకపోతే ఇక్కడికి పంపిస్తే నేను ఫెయిర్ చేయిస్తానని చెప్పారు కానీ విసుగు చెందలేదు. అంతకన్నా మనిషిలో గొప్పతనం ఏమి కావాలి అనిపించింది. ప్రతి గురువారం విద్యానగర్లో సత్సంగం జరిగేది. చుట్టుప్రక్కల గ్రామాల వాళ్ళు బళ్ళు కట్టుకుని వచ్చి సత్సంగంలో పాల్గొని మాస్టర్ గారికి నమస్కారములు చేసుకుని విభూతి ప్రసాదం తీసుకుని వెళ్ళేవారు. ఒకసారి మాస్టర్ గారితో నేను పక్కనే ఉన్న కొత్తపాలెం అనే ఊరిలోని శ్రీ గోపాల్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళటం జరిగింది. వారింటిలో ఉన్న మాటలు నడకరాని ఆరు సంవత్సరాల అమ్మాయి దోగాడుతూ శ్రీ మాస్టర్ గారి దగ్గరకు రాగా ఆ అమ్మాయికి విభూతి పెట్టి ప్రసాదం ఇచ్చారు. తర్వాత ఆ రోజు నుంచి ఆ అమ్మాయికి మాటలు నడక రావడం మొదలైనవి. వారి సహృదయత, ప్రేమ, సాయి పట్ల వారికున్న అచంచల విశ్వాసమే వారు ఏది సంకల్పించినా జరుగుతాయేమో అనిపిస్తుంది. వారికి ఎవరి జీవితం ఎలా జరుగుతుందో అక్షరాలా తెలుసుననే దానికి నాకు జరిగిన దానికి నాకు జరిగిన అనుభవం ఉదాహరణగా చెప్పవచ్చును. నేను ఎంఏ చదివే రోజుల్లో ఎంఏ కాగానే నాలుగు లేక రెండు వేల రూపాయల పెట్టుబడితో స్కూలు పెట్టు, చక్కగా ఉంటుంది అన్నారు. అంతేగాక విద్యానగర్ సాయి మందిరం శంకుస్థాపన సమయంలో శ్రీశైలం నుండి శ్రీ పూర్ణానంద స్వామి వారు రాగా వారితో కూడా ఆశీస్సులు ఇప్పించారు. నా భావి జీవితానికి వారిచ్చిన సూచనలు నేను సమయస్ఫూర్తిగా అంగీకరించనందున ఆ సదవకాశాన్ని ఇంకొకరికి కల్పించారు. వారి రోజు అన్ని విధాలా గొప్ప స్థాయిలో ఉన్నారు. అట్లే నా వైవాహిక జీవితంలో కూడా వారు సూచించారు కానీ నేను అంగీకరించలేకపోయినాను. ఆనాడు వారి సూచనలు పాటించి ఉంటే నా జీవితం ఎంతో ఉన్నతంగా ఉండి ఉండేదనటంలో ఎంత మాత్రం సందేహం లేదు. శ్రీ మాస్టర్ గారు వివాహానంతరం మునుపటిలాగా మనతో మాట్లాడతారో లేదోనని ప్రతి ఒక్కరము అనుకున్నాము కానీ మా ఆలోచన తప్పని, మాస్టర్ గారి పద్ధతి మాత్రం మారలేదని తర్వాత తెలుసుకున్నాం. నా వివాహానంతరం పంతొమ్మిది వందల ఎనభైలో వారి దగ్గరకు వెళ్ళటంలో నా పద్ధతే మారింది కానీ వారి ప్రేమతత్వం మారలేదు. స్వామి పాకలపాటి గురువుగారు, వెంకయ్య స్వామి, మాయి అమ్మ లాంటి అవధూతలను దర్శించుకోమని చెప్పేవారు.
డిగ్రీ చదివే రోజుల్లో కొన్ని రోజులు రాత్రి భోంచేసిన తర్వాత నేను మరికొందరు మిత్రులము శ్రీ మాస్టర్ గారితో తొమ్మిది గంటలకు బయలుదేరి విద్యానగరుకు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న స్వర్ణముఖి ఏటిలోనికి వెళ్ళి ఇసుకలో ఊరికే ఆయన ఎదుట కూర్చొని మౌనంగా గడిపేవారం. అప్పుడు మాస్టర్ గారు మొదట తడిసిన గుడ్డల్లో తడి ఎట్లా ఉంటుందో అట్లే ఈ సృష్టి అంతటిలో భగవంతుని తత్వం ఉంటుంది, నిండి ఉన్నది. మీకు ఈ నీటిలో అలలన్నీ ఉన్నట్లే ఒకే పరమాత్మలో ఇన్ని రూపాలున్నవి, అన్నింటిలోనూ ఉన్నది ఒక్కడే అన్నది గుర్తుంచుకోవటమే ఆధ్యాత్మికత అంటే అనేవారు. ఆరోగ్యంగా ఉండాలి అంటే నానా తిరుగుళ్ళు మానాలి. అట్లే మనస్సు ప్రశాంతంగా ఆనందంగా ఉండాలంటే భగవన్నామస్మరణ నిరంతరం జరగాలి అని చెప్పి మౌనంగా కూర్చునేవారు. తర్వాత అలా మూడు నాలుగు గంటలు మౌనంగా గడిపేవారం. అప్పుడు నేను అనుభవించే ఆనందాన్ని, ప్రశాంతతను గూర్చి చెప్పటానికి చేతకాదు. అది వారి సమక్షంలో అనుభవించితే గానీ తెలియదు. బాబా పట్ల కూడా అజాగ్రత్త చేశాను. నా హైదరాబాదు ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి కడప క్రిస్టియన్ మిషన్ కాలేజీలో చేరడం, సంసార జీవితంలో తీవ్రమైన ఒడిదుడుకులు రావడం, చివరకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఉద్యోగరీత్యా నేను గణపవరంలో చేరటం జరిగింది. ఈ దిక్కుతోచని పరిస్థితుల్లో చాలా కాలానికి శ్రీ మాస్టర్ గారి చెంతకు చేరాను. వారు ఆప్యాయతతో తప్పిపోయిన గొర్రెపిల్ల దొరికితే గొల్లవాడు సంతోషించినట్లు మాట్లాడి నా విషయాలు తెలుసుకొని, అంతేనా, ఏమీ పర్వాలేదు, ఒకసారి షిరిడీ వెళ్ళిరా, అన్నీ సర్దుకుంటాయని చెప్పారు. తదనంతరం మా జీవితంలో అన్ని విధాలా మార్పు రావడం చూస్తుంటే అందుకు మాస్టర్ గారి సంకల్పము, ఆశీస్సులు మరియు సాయి కృపయే కారణమని ఏనాటికైనా ఒప్పుకోక తప్పదు. ఇట్లు ఇహలోక ఆధ్యాత్మిక విషయాలలో బా బాగుపరచడం అన్నది మాస్టర్ గారి ప్రత్యేకత. మాస్టర్ గారితో ఏది చెప్పుకున్నా అది ఊరికే పోదు. అందుకు తప్పక సత్ఫలితం ఉంటుందనేది నా నమ్మకం. అది నిజం కూడా. శ్రీ మాస్టర్ గారికి ఉన్న ఓర్పు, ప్రేమ, నిరాడంబరత, సేవా తత్పరత, మేధస్సు, కుల మత వర్ణభేదాలు లేని సమానత్వ భావ విషయాలలో వీరిని పరిశీలిస్తే మహాత్ములు కూడా వారి జీవితాలు ఇలాగే గడిపేవారేమో అని అనిపించకపోదు. ఒక విధంగా మాస్టర్ గారు నిజమైన ఆధ్యాత్మికవేత్తయే కాక నిజమైన మార్క్సిస్టు కూడా అని అనిపిస్తుంది. మార్క్సిజం మాస్టర్ గారిని చూస్తేనే తెలుస్తుంది. నా పరిశీలనలో సమసమాజానికి చక్కని ప్రతీక ఆచార్య శ్రీ భరద్వాజ గారు. సింపుల్ లివింగ్, హై థింకింగ్ వారి పద్ధతి. శ్రీ మాస్టర్ గారితో నా పరిచయం, అనుభవం గూర్చి చెప్పాలంటే చెట్టున ఉన్న ఆకుల్ని చేతిలోనికి తీసుకున్న విధంగా ఉండటమే. ఓం సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గురుభ్యో నమః. ఆచార్య భరద్వాజ మాస్టర్ గారి దివ్యవాక్ ప్రభావం. దుర్గం మల్లికార్జున శర్మ, కావలి.
పూజనీయ ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి యాభైవ జన్మదినోత్సవ సందర్భంగా వెలువడు సావనీర్లో వారి యందు మాకు గల భక్తి ప్రపత్తులను, వారి వాక్కునకు గల దివ్యశక్తిని సవినయంగా విన్నవించుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి అత్యంత ఆప్తుడుగా అనిపించు భరద్వాజ మాస్టర్ గారి యందు, వారి సరళ సంభాషణలందు మాకు అత్యంత ప్రీతి. మా కుటుంబంలో ప్రతి ఒక్కరము సాయి లీలామృతం, గురుచరిత్ర పారాయణం చేస్తుంటాము. మా తండ్రి గారికి ఈ మధ్య ఆరోగ్యం సరిలేక హాస్పిటల్లో చేర్పించాము. పరిస్థితి కొంత ఆందోళనకరంగా ఉండినది. త్రివేంద్రంలో నుండి మా తమ్ముని కూడా రమ్మనమని టెలిగ్రామ్ ఇచ్చాం. మా ఊరిలోని ద్వారకామాయికి పోయి ధునిలో కొబ్బరికాయ వేసి బాబాకు విన్నవించుకొని వచ్చాము. మా అదృష్టం కొద్దీ భరద్వాజ మాస్టర్ గారు కావలికి రావడం, వారు డాక్టరు పి నరసింహం గారి ఇంటికి రావడం, ఆ హాస్పిటల్లోనే ఉన్న మా తండ్రి గారి రూముకు రావడం జరిగింది. మా తండ్రి గారు వారికి పాదాభివందనం చేసుకొనవలెనని మిక్కిలి ఆతృతపడినారు. కానీ మాస్టర్ గారు తమ చేతులను ముందుకు చాపి దానినే పాదాలుగా భావించి నమస్కరించుకోమన్నారు. అంతేగాక త్వరగా నయమవుతుందని చెప్పినారు. ఆ మరునాడు ద్వారకామాయిలో ఉపన్యాసం తరువాత వచ్చి ఊదిని ప్రసాదించి మరలా మా తండ్రికి పునర్జన్మ ప్రసాదించారు. అంత ప్రమాదావస్థలోనున్న మా తండ్రిగారి జబ్బును వారి అమృతవాక్కులతోటి నయం చేసినారు. నిజంగా వారి వాక్కునకు అద్భుత శక్తి ఉన్నది. బాబాయే వారిని సమయానికి పంపినారా అని అనిపించింది. డాక్టర్ రమాదేవి నరసింహం గారు భరద్వాజ మాస్టర్ గారికి పాదపూజ చేస్తుండగా దానిని దర్శించే భాగ్యం మాకు కలిగింది. నిజంగా ఆ రోజు వారు ఆ సాయినాథునికే పూజ చేస్తున్నారా అనే భావన కలిగి ఆనందాశ్రువులు రాలాయి. మాస్టర్ గారి ముఖ్య ముఖవర్చస్సు చూస్తుంటే ఏదో దివ్య అనుభూతులు కలిగాయి. వారి దృష్టి అనంత విశ్వంలోకి చూస్తున్నట్లు అనిపించింది. భరద్వాజ మాస్టర్ గారు ప్రతి ఒక్కరి సమస్యలను అత్యంత ఓపికతో విని వారికి సరైన అనుసరించదగిన సలహాలను ఇవ్వడం, ఆధ్యాత్మిక గ్రంథాలను మనకు అందించడం, ఆ గ్రంథాలైన అత్యంత సులభ శైలిలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా వివరించడము, అవి మనకు అందుబాటులో ఉండడము మన అదృష్టం. ఈ యాభైవ జన్మదినోత్సవ సందర్భంగా వారిని మా కుటుంబ సభ్యులు కోరుకునేది వారి యందు, శ్రీ సాయినాథుని యందు మాకు భక్తి విశ్వాసాలు నిశ్చలంగా ఉండునట్లు వారి ఆశీస్సులు సదా మాపై ఉండాలని ఆశిస్తూ శ్రీ భరద్వాజ మాస్టర్ గారికి జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కనేనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి.